నులివెచ్చని క్రైస్తవ జీవితం దేవుని బిడ్డలారా మనం చేయకూడదు. క్రైస్తవులుగా బ్రతికామా రోషంగా క్రైస్తవులుగానే బ్రతుకుదాం. ఎక్కడ మలినం మనకు అంటించుకోకుండా సగం లోకం, సగం దేవుడు, సగం ప్రార్థన, సగం సినిమా, సగం అబద్ధాలు, సగం నీతి, ఇవన్నీ మనకు ఉండకూడదు. మనం బ్రతికామా ఖచ్చితమైన జీవితం చేద్దాం, ఖచ్చితమైన భక్తి చేద్దాం. దేవుని బిడ్డలారా, ఆయన పరిపూర్ణుడు, అన్ని విషయాలలో సంపూర్ణత పొందాడు. దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి కదా ఈ ప్రయాసం అంతా. ప్రతి వారం ఇంత అలసిపోయి దేవుని సన్నిధికి రావాల్సిన అవసరత ఏముంది? రేపటి దినాన మనందరం ఆ నిత్య రాజ్యంలో యేసయ్యతో ఉండాలన్న ఆ ఒక్క ఆశతోనే కదా మనం వస్తున్నాం. ఎవరు పరలోకానికి వెళ్తారు? ఎవరైతే సంపూర్ణులుగా మార్చబడతారో వారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారంట. ఒక వ్యక్తిని పరిపూర్ణునిగా చేసి దేవుని ఎదుట నిలవబెట్టే బాధ్యత దైవజనులకు దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, ఎలా మిమ్మల్ని సంపూర్ణపరిచేది ఒక దైవజనులు? బుద్ధి చెప్తూ, బోధ చేస్తూ, ఇలా ఉండకూడదు, అలా నడవకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఆ తప్పు చేయకూడదు, ఆ పని చేయకూడదు అని ఎవరు వాక్యము ద్వారా దైవజనులు మనకు బోధిస్తూ బోధిస్తూ మనల్ని పరిపూర్ణులుగా చేస్తూ ఉంటారు. Praise the lord. మనలో ఉన్న ప్రతి లోపం వాక్యం ద్వారా చెప్పబడుతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, మీరు చూడండి, ఎప్పుడైనా దేవుని సన్నిధికి వచ్చి కూర్చున్నప్పుడు ఇమాన్యుయల్ మినిస్ట్రీలో అందించబడుతున్న వాక్యాలు ఖచ్చితంగా మన లోపాన్ని ఎత్తి చూపించేవిగా ఉంటాయి. కారణం ఏంటో తెలుసా? సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను సంపూర్ణులుగా చేయాలన్న ఆశ. మనము పరిపూర్ణులుగా మారి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే దైవజనునికి అప్పగించుకుందాం, దైవజనులకు అప్పగించుకుందాం, దేవాది దేవునికి అప్పగించుకుందాం. పరిశుద్ధాత్మ స్వాధీనములోనికి మనం వెళ్దాం, పరిశుద్ధాత్మను పొందుకుందాం. దేవా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా అని ప్రార్థన చేసుకుందాం. దేవుణ్ణి అడుగుదాం. నిశ్చయంగా దేవుడు మనకు పరిశుద్ధాత్మని ఇస్తాడు. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తరువాత మనము నడిచే విధానమే వేరుగా ఉంటుంది. మనం ఆయన సంపూర్ణుడై పరలోక రాజ్యానికి వెళ్ళినట్లుగా మనము కూడా సంపూర్ణులుగా మార్చబడి ఆ మహిమ కలిగిన రాజ్యములోనికి మనం అందరము వెళ్ళుదుముగాక.